ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు మే నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా కర కర్కాటక రాశిలో జన్మించిన వారు పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాద వారు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. He who హే హో డా డి do day do అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఆదాయం పద్నాలుగు ఏం రెండు. ఈ మే నెల ఫలితాలు పరిశీలిస్తే ఈ మే నెలలోనే ఫస్ట్ మే నుంచి గురువు లాభస్థానంలోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా లాభస్థానంలోనే ఉంటాడు కాబట్టి గురుబలం మెండుగా ఉంది వీరికి. గురుబలం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే వీరికి భాగ్యస్థానంలో కుజరాహుల సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. దశమ స్థానంలో రవి బుధ శుక్రుడు ఉండి తర్వాత లాభస్థానంలోకి వస్తారు. వచ్చిన తర్వాత కూడా ఈ ఐదు గ్రహాల యొక్క సంయోగం లాభస్థానంలో జరగడం వల్ల వీరికి అద్భుత ఫలితాలు. శాస్త్ర ప్రకారం చెప్పింది ఏమిటంటే యశోవృద్ధి తేజ సర్వత్ర విజయ సుఖమే శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశ గతో గురువు అని చెప్పబడింది. అనగా గురుడు ఏకాదశంలో ఉన్నప్పుడు సంఘంలో గౌరవం ప్రతిష్టలు బాగా పెరుగుతాయని, మంచి ప్రతి విషయంలోనూ వీరు కార్యాలను సాధిస్తారని, తేజస్సు పెరుగుతుంది, సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి, సర్వ కార్యాలందు విజయం సాధిస్తారు, శత్రువుల బాధ తగ్గుతుంది, ప్రతి విషయంలోనూ కోర్టు కేసుల్లో గెలుస్తారు, సౌఖ్య జీవితము, శత్రునాశనము, అదే విద్యలో రాణిస్తారు. మంత్రసిద్ధి అంటే వీరు ఏదైనా చదువుతుంటే విద్యలో రాణించడం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ కావడము, ఇలాంటివి అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి ఈ సంవత్సరం. ఈ నెలలో అంతా కూడా ఈ నెలలో అన్ని వృత్తుల అన్ని రకాల వృత్తి వ్యా వృత్తి వ్యాపారస్తులకు ఉద్యోగస్తులకు కూడా బాగుంది. అధికారుల నుంచి కొంత ఒత్తిడి ఉంటే ఉండవచ్చునేమో కానీ ఈ అన్ని సామాన్యంగా చాలా బాగానే జరుగుతుంది. ఇకపోతే లాభస్థానంలో గురువు వల్ల కోర్టు వ్యవహారాల్లో జయం లభిస్తుంది, ఇతరుల సహాయ సహకారాలు లభిస్తాయి, శత్రువులపై అధిక అధిక్షత, నూతన పరిచయాలు ఏర్పడతాయి, కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు, దానిలో లాభాలు వస్తాయి, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. ప్రయాణాల వల్ల లాభాలే ఉంటాయి కానీ కొన్ని ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాల్సిన ప్రయాణాల్లో మానసిక అశాంతి ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొంత దానివల్ల నష్టము ఉంటుంది. ఎందుకంటే అష్టమ శని ప్రభావం కూడా ఉంది కాబట్టి కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి శనివారం నియమాలు పాటించడము, శని స్తోత్రాన్ని, నీలాంజన సమావాసం అనే నవగ్రహ స్తోత్రాన్ని వార రోజుకు ప్రతిరోజు పారాయణ చేసుకోవడంలో అష్టమ శని దోషాలు కొంత తగ్గుతాయి. ముఖ్యంగా ఇకపోతే అధికారుల పై అధికారుల ఇబ్బందులు ఉద్యోగస్తులకు ఉంటాయి. ఇవి ఇవే కాకుండా వీరికి ప్రతి విషయంలోనూ లాభం జరిగే అవకాశాలు ఉంటాయి ఉంటాయి శత్రువుల బాధలు తొలగుతాయి. విద్యార్థులకు చాలా బాగా పర్వాలేదు, బాగుందని చెప్పవచ్చు. విదేశీ ఎవరికైతే విదేశాల్లో చదువుకోవాలని ప్రయత్నిస్తారో, వీసా కొరకు అప్లై చేస్తారో వాళ్ళకి వీసాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవ ఈ నెలలో. ఈ నెలలో ట్రై చేస్తే అండి తప్పకుండా వీసాలు దొరుకుతాయి విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి. ఉద్యోగాల కొరకు విదేశాల్లో ఉద్యోగాలు చేయ చేయాలనుకున్న వారు కూడా ప్రయత్నం చేస్తే వారికి కూడా విజయం లభిస్తుంది. ముఖ్యంగా భాగ్యస్థానంలో కుజరాహుల శని వల్ల మొండితనం కొద్దిగా ఎక్కువగా ధైర్యంగా చేస్తామనే ఆలోచన ఉంటుంది మీకు. ఈ రకంగా ప్రతి విషయంలోనూ శుభ శుభాలు కలుగుతాయి. ఇది అయితే ఇక్కడ ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఇంతకుముందు ఎవరికైనా అప్పులు ఇచ్చి ఉంటాయి, అవి రాలేదనుకోండి మొండి బాకీలన్నీ వసూలు అవుతాయి. అలాగే మీకు ఎక్కడైతే ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్ళే మిమ్మల్ని గౌరవిస్తారు. ఎక్కడైతే మీరు పరువు పోగొట్టుకున్నారో అక్కడే మీకు పరువు నిలబడి మీకు గౌరవం లభిస్తుంది. మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు కూడా పెరుగుతారు. ప్రతి ప్రయత్నంలోనూ మీకు విజయం లభిస్తుంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారి వివాహ ప్రయత్నాల్లో విజయం కలిగి పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే సంతానం కొరకు ప్రయత్నించే వాళ్ళు సంతానం కలుగుతుంది. ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు. పంచమ స్థానంపై గురువు దృష్టి ఉండడం లాభాధిపతి భాగ్య వ్యయాధిపతి న్యాచురల్ జోడియాక్లో అతను లాభస్థానం కర్కాటక రాశికి లాభస్థానంలో ఉండి పంచమ స్థానాన్ని దృష్టి ఉండడం చేత ఐదు గ్రహాల దృష్టి కూడా ఉండడం చేత సంతానం కొరకు అయితే ప్రయత్నిస్తున్న వారికి సంతానం వస్తుంది. అలాగే సంతానం కూడా వృద్ధిలోకి వస్తుంది. మంచి విద్యలో రాణిస్తారు. విదేశీ యానం జరుగుతుంది. సంతానం పిల్లలకు ఉద్యోగాలు రావడము, పెళ్ళిళ్ళు కావడము, ఇలాంటివి ఎన్నో శుభ కార్యక్రమాలు ఈ నెలలో నాంది ప్రస్తావన జరుగుతుంది. అన్ని శుభకార్యాలు జరగడానికి ఈ రకంగా ఈ దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము. అలాగే కర్కాటక అష్టమ శని ఉన్నాడు కాబట్టి శనివారం నియమాలు పాటించవు. శనివారం రోజులు ఈ ప్రదోష కాలంలో శివునికి అభిషేకం చేయించుకుంటే మంచిది. లేదా శనివారం దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నతో ఆధారం ఆరాధన చేశారనుకోండి, తప్పకుండా మీకు అనారోగ్య సమస్యలు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తొలగుతాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యంగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి అష్టమ శని దోషం తొలగడానికి. అలాగే సుదుర్గా సప్తశ్లోకి భాగ్యంలో కుజరాహులు ఉన్నారు కాబట్టి ప్రయాణాల్లో ప్రమాదాలు రాకుండా ఉండి సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణ చేసుకుని ఇవి కర్కాటక రాశి యొక్క ఫలితాలు మే నెలలో వస్తాయి. శుభమస్తు.